రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్నందున విజయోత్సవ సంబరాలలో భాగంగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రానికి NRGS నిధుల నుండి 70 లక్షల రూపాయలను మంజూరు చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, మండల ప్రజల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అక్బర్పేట భూంపల్లి మండలంలోని భూంపల్లి గ్రామానికి 20 లక్షల రూపాయలు, తాళ్లపల్లి గ్రామానికి 20 లక్షల రూపాయలు, కాజీపూర్ గ్రామానికి 10 లక్షల రూపాయలు, బేగంపేట గ్రామానికి 5 లక్షల రూపాయలు, అలాగే వీరారెడ్డిపల్లి గ్రామానికి 5 లక్షల రూపాయలు, ఈ విధంగా సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు మంజూరు చేసినారు. అలాగే తాళ్లపల్లి గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్కు 8 లక్షల రూపాయలు, చిట్టాపూర్ గ్రామంలో స్కూల్లో శానిటైజేషన్ గురించి 2 లక్షల రూపాయలు, మొత్తం 70 లక్షల రూపాయలను మంజూరు ఇచ్చినందుకు మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి మరొక్కసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.